Hi friends, welcome to my channel RP's Kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి గోంగూర చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. సో ఇదైతే చాలా టేస్ట్ కూడా బాగుంటుందండి గోంగూర చికెన్ కర్రీ అనేది. ఎందుకంటే మనం వెజిటబుల్ కూడా యాడ్ చేసాం కదా, గోంగూర లీఫీ వెజిటబుల్ హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. సో ఫస్ట్ మనం ఒక గిన్నె తీసుకొని గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ని కొంచెం వేడెక్కనివ్వాలన్నమాట. సో వేడెక్కితే మనకి తొందరగా అయిపోతుంది అనమాట. అంటే పచ్చి వాసన లేకుండా ఉంటుంది మనం ఏదైనా ఆకు వేసినప్పుడు. కాబట్టి ఆకు పచ్చివాసన ఉండకూడదు అంటే కొంచెం ఆయిల్ని వేడెక్కించాలన్నమాట. సో వేడెక్కించే వరకు మనం ఇప్పుడు ప్రాసెస్ అనేది ఎలా చేద్దామనేది చూద్దాము. ఫస్ట్ మనం చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఉప్పు, కారము, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ, పసుపు ఇవన్నీ వేసి మనం మ్యారినేట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్న తర్వాత ఈలోపు మనకు కడాయిలో వేసినటువంటి ఆయిల్ కూడా హీట్ అవుతుంది అనమాట. అలాగే గోంగూరను కూడా కడిగి మనం పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఆ కడిగి పెట్టుకున్నటువంటి గోంగూరని ఈ ఆయిల్లో వేయాలి. ఆయిల్లో వేసి గోంగూర త్వరగానే మగ్గిపోతుంది కాబట్టి సో ఆ వేసినటువంటి గోంగూరను మంచిగా కలపాలన్నమాట. గోంగూర వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది కాబట్టి ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇట్లా కొంచెం గోంగూర ఈజీగానే మగ్గిపోతుంది కాబట్టి అట్లా కొంచెం ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత అది కొంచెం ఏమంటారు దగ్గరకు అవుతుంది కదా గోంగూర, అలా దగ్గరకు అయ్యేంత వరకు మనం కలుపుతూ ఉండాలన్నమాట. తర్వాత మనం ఏం చేయాలి అంటే ఆ గోంగూరను పక్కకు పెట్టుకోవాలి. సో చూసారా, గోంగూర అనేది ఇట్లా మనకి మగ్గే వరకు ఉంచుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి గోంగూర. కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మనం ఆయిల్లో ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. మనం చికెన్ ఆల్రెడీ ఒక హాఫ్ అన్ అవర్ ముందు మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. దానివల్ల మసాలాలన్నీ కూడా చికెన్కి పడతాయన్నమాట. ఇట్లా గోంగూర అంతా కూడా ఏంటంటే పచ్చివాసన పోయేంత వరకు కూడా గోంగూరను వేయించుకోవాలి. గోంగూర దగ్గరికి రావాలన్నమాట, ఆకులు ఆకులు లేకుండా కొంచెం పేస్ట్ లాగా అవ్వాలి. అప్పటి వరకు కూడా మనం గోంగూరను మంచిగా కలుపుతూ ఉండాలన్నమాట. సో అట్లా కలపడం వల్ల పచ్చివాసన పోతుంది, ప్లస్ అది ఒక పేస్ట్ లాగా అవుతుంది. మనం మిక్సీ చేయాల్సిన అవసరం ఏది ఉండదు. మనం జస్ట్ చికెన్ అదేమంటారు గోంగూర దగ్గరకు వచ్చే వరకు ఫ్రై చేస్తే సరిపోతుందన్నమాట. తర్వాత ఏం చేయాలి అని అంటే మనం ఈ మ్యారినేట్ చేసుకున్నాం అన్నాం కదా, దాంట్లో ఉప్పు, కారం, మసాలాలు అన్నీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ గోంగూర మగ్గే వరకు అది మ్యారినేట్ కూడా అయిపోతుంది అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ ముందు మ్యారినేట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఈ గోంగూరను కూడా మనం మంచిగా ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత చూసారు కదా, గోంగూర ఇలా మగ్గిపోతుంది. ఇలా మగ్గిపోయినప్పుడు మనం ఏం చేయాలి అని అంటే వాటిని తీసి మనం వేరే ఒక బౌల్లోకి పెట్టుకోవాలన్నమాట గోంగూరని. సో గోంగూరని చూడండి ఈ విధంగా వచ్చే వరకు అంటే కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దాన్ని మనం ఏం చేయాలి అని అంటే తీసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. సో దాంట్లో కొంచెం ఆయిల్ అనేది ఉంటుంది కాబట్టి ఆయిల్ లేకుండా తీయండి గోంగూరని. తీసి ఇట్లా మీరు ఒక బౌల్లో పెట్టుకోవాలన్నమాట. సో దానికి మనకి చికెన్ కర్రీకి ఇంకొంచెం ఆయిల్ పడుతుంది కాబట్టి మనం మళ్ళీ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవచ్చు. సో దీంట్లో మాత్రం గోంగూర అనేది తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఆ మిగిలిన ఆయిల్లోనే ఇంకొంచెం ఆయిల్ అనేది మనం యాడ్ చేసుకుందాం. ఎందుకంటే చికెన్ కర్రీ బాయిల్ అవ్వాలి కదా, కాబట్టి ఇంకొంచెం ఆయిల్ అనేది అదే బౌల్లో యాడ్ చేస్తున్నాం అనమాట.
సో ఆయిల్ యాడ్ చేసిన తర్వాత సో ఒక 2 స్పూన్స్ నేను అనేది యాడ్ చేశాను. సో యాడ్ చేసిన తర్వాత మనం ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఈ కాగినటువంటి ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్లో మనం ఏదైతే కట్ చేసి పెట్టుకుంటామో ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి వేయించాలన్నమాట. సో చూసారు కదా, ఇది ఆయిల్ అనేది కొంచెం హీట్ అవ్వాలన్నమాట. ఎందుకంటే మనం ఎక్స్ట్రా ఆయిల్ యాడ్ చేసాం కాబట్టి ఆ ఆయిల్ కూడా మనకు హీట్ అయ్యేంత వరకు మనం ఆగాలన్నమాట. ఇప్పుడు మనం దీంట్లోకి ఏమేమి యాడ్ చేసుకోవాలి అని అంటే కట్ చేసి పెట్టుకున్నటువంటి మనము ఆనియన్స్, పచ్చిమిర్చిగా అన్నాం కదా, సో కాబట్టి కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. సో చూడండి, సో మనం చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం అన్నాం కదా, సో దాంట్లో పెరుగేమి యాడ్ చేయాల్సిన అవసరం ఉండదండి. ఓన్లీ ఉప్పు, కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోతుంది అంతే, పెరుగేం అవసరం లేదు దీనికి. సో ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చి వేసాం కదా, పచ్చిమిర్చిని కూడా మంచిగా వేయించాలన్నమాట. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ కూడా వాటిలో మనం యాడ్ చేయాలి. సో చూసారా, మిర్చి వేగాయి. వేగిన తర్వాత ఒక ఆనియన్ అనేది ఒకటి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక ఆనియన్ సరిపోతుంది పెద్దది, చిన్నవైతే 2 వేసుకోవచ్చు, పెద్దది ఒక ఆనియన్ సరిపోతుంది. కాబట్టి ఈ ఆనియన్ని పచ్చిమిర్చిని కూడా మంచిగా మనం ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. సో అవి కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై అవ్వనివ్వాలి ఆనియన్స్ని. ఎందుకంటే ఆనియన్స్ పచ్చివాసన ఉంటే అంత టేస్ట్ బాగోదు కాబట్టి ఆనియన్స్ని కూడా మంచి పచ్చివాసన పోయి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనము వేయించాలన్నమాట. గోంగూర అనేది ఒక పిరికెడు తీసుకున్నామండి. మనం మీ కర్రీని బట్టి ఒక హాఫ్ కేజీ అనుకోండి, హాఫ్ కేజీకి తగ్గట్టుగా ఒక 100 గ్రామ్స్, 150 గ్రామ్స్. కాకపోతే పులుపు తక్కువ తినేవాళ్ళు తక్కువ యాడ్ చేసుకోవచ్చు, కొంచెం పుల్లగా తిన్నా పర్లేదన్న వాళ్ళు కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ తర్వాత మనం పుదీనా యాడ్ చేసామండి. సో పుదీనా కూడా దీంట్లో యాడ్ చేసేసి ఆ పుదీనాని, ఆనియన్స్ని, పచ్చిమిర్చిని కూడా మరికొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. అయితే పులుపు అనేది మన టేస్ట్ని బట్టి ఉంటుంది కాబట్టి గోంగూర అనేది ఎక్కువ పులుపు కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ గోంగూరని యాడ్ చేసుకోవచ్చు, పులుపు తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువగా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట పుదీనా, పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ని. సో ఫ్రై చేసుకొని ఇప్పుడు మూత పెట్టేద్దాము, ఎందుకంటే ఈజీగా తొందరగా మగ్గిపోతాయి కదా. సో చూసారు కదా, కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి. ఈ స్టేజ్లో మనం ఏంటి అంటే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ని వేసుకోవాలన్నమాట. సో ఈ చికెన్ని వేసి చికెన్ని కూడా మంచిగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. సో చూసారు కదా, ఈ చికెన్ ముక్కల్ని కూడా మంచిగా కలపాలి ఈ విధంగా ఫ్రై అయ్యే విధంగా, ఎందుకంటే చికెన్లో ఉన్నటువంటి వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు కూడా మనము చికెన్ని ఉడకనివ్వాలన్నమాట. సో ఈ విధంగా ఈవెన్గా కలుపుకోండి చికెన్ని. కలుపుకున్న తర్వాత మళ్ళీ మనం మూత పెట్టేసుకుంటే మనం మూత పెట్టడం వల్ల ఏంటి అని అంటే ఆవిరికి తొందరగా ఉడికిపోతుంది అనమాట చికెన్. కాబట్టి ఈ విధంగా మంచిగా ఫ్రై చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ మూత పెట్టేసుకోండి. సో మూత పెట్టి తీసిన తర్వాత చూసారా, చికెన్ అనేది ఈ విధంగా బాయిల్ అవుతుందన్నమాట, మంచిగా ఉడుకుతుంది.
ఈ విధంగా అంటే చికెన్లో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా మనకి బయటకు వచ్చేస్తుంది. ఆ టైంలో మనం ఏం చేయాలి అంటే పక్కకు పెట్టుకున్నటువంటి గోంగూర పేస్ట్ ఉంది కదా, ఆ గోంగూర పేస్ట్ను కూడా ఆ చికెన్లోను వేసి మంచిగా కలపాలన్నమాట. నేను సాల్ట్ అనేది ఏంటి అంటే చికెన్లో కలుపుకున్నాను సాల్ట్. లాస్ట్లో ఒకవేళ టేస్ట్ చూసి ఒకవేళ తక్కువ ఉంది అని అనుకుంటే మీరు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ గోంగూర పేస్ట్ని చికెన్ని మంచిగా కలుపుకోవాలి. సో కలర్ కూడా మనకి ఏంటంటే లైట్ గ్రీనిష్ కలర్ వస్తుందన్నమాట మనం గోంగూర వేయడం వల్ల. కాబట్టి ఈ విధంగా మీరు గోంగూర వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఈ గోంగూర వేసాం కాబట్టి మరి కొద్దిసేపు మూత పెట్టేసి ఉడికించుకుంటే సరిపోతుంది. సో మూత పెట్టిన తర్వాత చూడండి, ఇప్పుడు మూత తీసిన తర్వాత ఏమవుతుందంటే గోంగూర అండ్ చికెన్ అనేది మంచిగా బాయిల్ అవుతుంది, ఈవెన్గా దగ్గరగా బాయిల్ అవుతుంది అనమాట. సో బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు మనం లాస్ట్లో ఏంటి అంటే కొత్తిమీర అనేది యాడ్ చేసుకున్నాం అనమాట. సో కొత్తిమీర యాడ్ చేసుకొని మళ్ళీ కలిపేసుకుంటే సరిపోతుంది అనమాట. అంటే కొత్తిమీర లాస్ట్లో వేయడం వల్ల మనకు ఫ్లేవర్స్ బాగుంటాయి అన్నమాట, అందుకని చెప్పేసి. కాబట్టి కొత్తిమీర అనేది మనం ఎప్పుడైనా లాస్ట్లోనే యాడ్ చేస్తాము. వేసేసి ఈ కొత్తిమీర కూడా కొంచెం కొత్తిమీర వేసాక ఒక 5 to 6 minutes ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు మసాలాలు కూడా యాడ్ చేసుకుందాం. ఇదే స్టేజ్లో గరం మసాలా మరియు ధనియాల పొడి అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. సో చూడండి, ఈ విధంగా మీరు మసాలాలు కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ చికెన్ని మంచిగా కలుపుకుంటే సరిపోతుందన్నమాట. మసాలాలు వేసిన తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉంచుకున్నాం అనుకోండి, ఆ మసాలా కూడా దానికి పడుతుందన్నమాట. ఈ విధంగా మీరు చేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అనేది. గోంగూర చికెన్ అనేది పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా ఈ విధంగా మీరు ఈవెన్గా కలుపుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ గోంగూర చికెన్ రెసిపీ అనేది. చూడండి, ఈ విధంగా కలుపుకోండి. అంటే కొంతమంది బాగా గ్రేవీ కావాలి అని అనుకున్న వాళ్ళు కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు, కానీ నాకు కొంచెం ఫ్రైగా ఉంటేనే ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి నేనేం వాటర్ యాడ్ చేయలేదు. జస్ట్ ఆ మసాలా వేసేసి కలిపి మళ్ళీ ఒకసారి మూత పెట్టామనుకోండి, ఆవిరికి కొంచెం లైట్గా గ్రేవీ అవుతుంది, అది సరిపోతుందన్నమాట. లేదు మీకు చాలా గ్రేవీ ఎక్కువ కావాలి అని అనుకున్న వాళ్ళు కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం లిటిల్ బిట్లో వాటర్ యాడ్ చేసుకున్నారనుకోండి, అప్పుడు మీకు గ్రేవీ అనేది కూడా ఎక్కువ అవుతుంది. కానీ నాకేంటి అంటే కొంచెం ఫ్రై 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 లాగా ఉంటే ఇష్టం అనమాట. కాబట్టి మనం బగారా రైస్లోకి, వైట్ రైస్లోకైనా బాగుంటుంది, బగారా రైస్లోకి కానీ బిర్యానీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది అనమాట ఇట్లా ఫ్రై ఫ్రై టైప్లో ఉంటే. అందుకని చెప్పేసి నేను ఇలా చేశాను, కొంచెం ఫ్రై ఐటెం లాగా ఉంటుంది కాబట్టి. సో ఈ విధంగా మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందనేది మీరు నాకు ఒక కామెంట్ ద్వారా తెలియజేయండి. సో ఈ వీడియో అనేది ఫుల్ వీడియో చూసినందుకు thank you very much అండి.